నా పేరు మీనా, సిఐటియు హైదరాబాదు సౌత్ జిల్లా అధ్యక్షురాలిని. జులై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలి. కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఉపసంహరించాలి. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని మేజర్ డిమాండ్తోని జులై 9న దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను చేయబోతున్నాము. ఈ సమ్మెను జయప్రదం చేయాలని యావత్తు భారతదేశంలో ఉన్న మొత్తం అన్ని విభాగాలలో పనిచేస్తున్న కార్మికులకి, ఉద్యోగులకి, కర్షకులకి ప్రతి ఒక్కరికి ముందుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అనేక రంగాలలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతున్న పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం బీజేపీ నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 2 దఫాలుగా ఉన్న విధానాలను ఇంకా మూడోసారి అధికారంలోకి వచ్చినాక అమలు చేయడానికి పెద్ద ఎత్తున కంకణం కట్టుకున్నారు. ఉదాహరణకి ఇప్పుడు 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 12 గంటల పని విధానాన్ని తీసుకురావాలనేది పెద్ద ఎత్తున ప్లాన్ జరుగుతుంది. కొన్ని రాష్ట్రాలలో అవి సీరియస్గా ప్లాన్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు పక్కనే ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అది కేంద్రానికి తొత్తుగా ఉంటూ కేంద్రానికి తలొంచి ఆ 12 గంటల విధానాన్ని కూడా తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఒకటి. అలాగే ఈ మధ్యకాలంలో అనేక రంగాలలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు చూసుకుంటే ముందుగా స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీలు కూడా, అంగన్వాడీలో చాలా వరకు ఈ రోజులో ప్రైవేటు స్కూళ్ళు బాగా విపరీతంగా గల్లీకో ప్రైవేటు స్కూల్ పెరిగిన తర్వాత ఎలాంటి రికగ్నిషన్ లేని స్కూళ్ళకు పర్మిషన్లు ఇస్తూ ఈరోజు ప్రభుత్వం వాళ్ళతోని కమిషన్లు తీసుకుంటుంది. అంగన్వాడీలో చిన్న ఏజ్ పిల్లలకి, 0 ఏజ్ నుంచి ఉన్న పిల్లలకు సంబంధించి ఈరోజు వాళ్ళకి అంగన్వాడీ స్కూల్లో పిల్లల సంఖ్య పెంచాలంటే అక్కడ డీజే ప్లే స్కూల్ కానీ అట్లాంటి స్కూళ్ళు ఉన్నాక అంగన్వాడీ స్కూళ్ళకు పిల్లలు వచ్చే సంఖ్య అనేది తగ్గిపోతుంది. పిల్లల సంఖ్య ఎప్పుడైతే తగ్గుతుందో ఆ ఉన్న సెంటర్లని మెర్జ్ చేస్తూ గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో విలీనం చేయాలని చూస్తున్నారు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వచ్చిన తర్వాత ఈ విధానము అమలు చేయాలనేది పెద్ద ఎత్తున ప్లాన్ అనేది జరుగుతుంది. అంగన్వాడీలో కూడా అంగన్వాడీ ఉద్యోగులకి అట్లాగే ఉద్యోగ భద్రత లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. అట్లాంటి సమస్యలతో అంగన్వాడీ టీచర్లు కూడా సతమతం అవుతున్నారు. ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అని చెప్పారు, అది సంతోషం. కానీ మిగతా వాటికి సంబంధించి వాళ్ళకి వేతనం పెంచాలి, 26,000 ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇది అంగన్వాడీకి సంబంధించి. అట్లే రైల్వే విభాగంలో పనిచేస్తున్న రైల్వే ఉద్యోగస్తులు ఉన్నారు, అందులో కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. ఆ రైల్వే డిపార్ట్మెంట్లో వివిధ విభాగాలలో పనిచేస్తున్న వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. 4 లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులను భర్తీ చేయకుండా ఉన్న స్టాఫ్తోనే అదనంగా డబల్ పని చేయించడం వల్ల వాళ్ళకి సరిగా నిద్ర ఉండక టైంకు ఆహారం తినక వాళ్ళు డబల్ డ్యూటీలు చేయడం వల్ల వాళ్ళకి ఆ నిద్ర సరిగా ఉండకపోవడం వల్ల ప్రయాణం బండ్లను నడుపుతున్నప్పుడు, ఆ రైళ్ళను నడుపుతున్నప్పుడు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రమాదాలు పెరుగుతున్నాయి. ప్రభుత్వం నిర్లక్ష్యము, ఉన్న వేకెన్సీలను భర్తీ చేస్తే సరైన స్టాఫ్ ఉంటారు, వాళ్ళ పని అనేది బాగా జరిగే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే రిపేరింగ్ అనేది చేయాలి. ఆ పాత ఎక్కడెక్కడైతే రిపేరింగ్లు ఉన్నాయో ఆ రిపేరింగ్లు కూడా పూర్తి స్థాయిలో చేయకపోవడం వల్ల కూడా తుప్పు బట్టి అట్లాంటి ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా ఉంది. రెండవది స్టాఫ్ను పెంచాల్సిన అవసరం ఉంది రైల్వే విభాగాలలో సంబంధించింది. అట్లాగే గిగ్ వర్కర్లు అంటే ఈ రోజుల్లో భారతదేశంలో పెద్ద పెద్ద చదువులు చదివినా కానీ ఎలాంటి ఉద్యోగాలు దొరకక యువత అంతా గిగ్ వర్కర్ల పని చేయడానికి ముందుకొస్తున్నారు. గిగ్ వర్కర్లు అంటే ఎవరు? జొమాటో, స్విగ్గీ, ఓలా, ఉబరు, ర్యాపిడో ఇట్లాంటి సంస్థలల్లో పని అతి తక్కువ వేతనాలతో పని చేస్తున్నారు. ఇప్పుడు స్విగ్గీ కానీ, జొమాటో కానీ, ఓలా, ఉబరు వీళ్ళకి రైడర్స్గా అనే పేరుతోని వీళ్ళని సంస్థలో పని చేయించుకుంటున్నారు. తక్కువ వేతనాలు, శ్రమ దోపిడీ, వాళ్ళకి కిలోమీటర్ల చొప్పున పర్సంటేజ్ ఇవ్వాల్సింది ఇవ్వట్లేరు. అది పెంచాల్సిన అవసరం కూడా ఉంది. గిగ్ వర్కర్ల సమస్యలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. అట్లాగే వీటితో పాటు జిహెచ్ఎంసీ కార్మికుల సమస్యలు. ఈ జిహెచ్ఎంసీ కార్మికుల సమస్యలు కూడా చాలా రోజు రోజుకి వాళ్ళకి పని భారం పెరుగుతుంది. అట్లాగే వాళ్ళకి సంబంధించిన మార్నింగ్ షిఫ్ట్ ఉంది, మధ్యాహ్నం షిఫ్ట్ ఉంది, నైట్ షిఫ్ట్ ఉంది. అన్ని షిఫ్టులలో పనిచేస్తున్న జిహెచ్ఎంసీ కార్మికులు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కింద పనిచేస్తున్నారు. వాళ్ళని పర్మనెంట్ చేయాలి. అట్లాగే ఈ వాళ్ళకి కనీస వేతనం 26,000 ఇవ్వాలి. అన్ని ధరలు పెంచుతున్నట్టుగా ఈ రంగాలలో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం అనేది దాన్ని అమలు చేస్తూ ఆ కనీస వేతనాన్ని 26,000కు పెంచాలి అనేది. ఈ జిహెచ్ఎంసీ కార్మికులలో చాలా వరకు వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి. చాలామంది అనారోగ్య సమస్యతో అట్లాగే చనిపోయిన వాళ్ళ స్థానాలలో కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రిక్రూట్ అనేది జరగకుండా పాత వాళ్ళతోనే అట్లాగే పని చేయించడము, రాని వాళ్ళ ప్లేస్లో వచ్చిన వాళ్ళ పైన పని భారం అనేది పడడము, అట్లాగే వర్కం చేయించడము. ఎక్కడ ఏ అధికారులు వస్తున్నా ఏ మంత్రులు వస్తున్నా కానీ ఫస్ట్ జిహెచ్ఎంసీ వర్కర్లే మొత్తం నగరాన్ని సుందరీకరణగా చేయాలి అనేది, శుభ్రతంగా చేయాలి అనేది జిహెచ్ఎంసీ కార్మికుల పైన పనిభారం అనేది పడతా ఉంది. అట్లాగే భవన నిర్మాణ రంగంలో మట్టి పని చేసుకునే కార్మికులు, వలస కార్మికుల సంఖ్య భారతదేశంలో ఇతర రాష్ట్రాల నుంచి చాలా వరకు హైదరాబాద్కి వలస అనేది పెరిగిపోయింది. అక్కడ పంటలు పండించుకొని సరైన పంటకి గిట్టుబాటు ధర రాక వాళ్ళు వలసలు, అక్కడ బ్రతకడానికి సోర్సు లేక వలసలు గ్రామాల నుండి పట్టణాలకు వలసలు వస్తున్న పరిస్థితి ఉంది. ఆ వలసలు వచ్చిన కార్మికులలో అడ్డాల మీద పని చేసుకుంటున్నారు. ఎంతో కొంత వచ్చిన ఆ రోజువారీ కూలితోనే ఆ జీవనం కొనసాగించాలి. అట్లా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి లేబర్ ఇన్సూరెన్స్ కార్డు ఉన్నా కానీ అది పూర్తి స్థాయిలో అమలు అవ్వట్లేదు. అట్లాగే కార్మికులకు కూలీ రేట్లు పెంచాలి. సంక్షేమ బోర్డులో వాళ్ళకు సంబంధించిన నిధులు చాలా ఉన్నాయి. ఆ నిధులని దుర్వినియోగము చేస్తున్న పరిస్థితి, పక్కదోవ పట్టిస్తున్న పరిస్థితి ఉంది. ఆ నిధులు వాస్తవానికి ఆ భవన నిర్మాణ కార్మికులకే అవి ఖర్చు చేయాలి, కానీ అట్లా చేయకుండా ఇతర ఇతర వాటి పేర్లతోనే అవి ఖర్చు చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి అది సరైంది కాదు. వాళ్ళ నిధులు వాళ్ళకే కేటాయించాలి. అట్లాగే వాళ్ళకి పెద్ద ఎత్తున కూలీ రేట్లు పెంచాలి అనేది కూడా ఇంకొక డిమాండ్గా అనేది పెట్టాము. అట్లాగే వీటితో పాటు హమాలీలు ఈరోజు చాలా వరకు వలసలు వస్తున్నారు. లోడింగ్ అన్లోడింగ్ ఉంటుంది, ఇన్పుట్ అవుట్పుట్ ఉంటుంది. ఎక్కడ కూడా అసలు దొరకని సామాను కానివ్వండి, వస్తువు కానీ ఆ మార్కెట్లలో అనేది దొరుకుతుంది. ఆ వర్క్ ఎవరు తన భుజాల మీద వేసుకొని చేస్తున్నారు అంటే హమాలీలు, రాత్రనక పగలనక హమాలీలు చేస్తున్నారు. వాళ్ళ మేజర్ డిమాండ్ ఏంది సమ్మె సందర్భంగా? హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. వాళ్ళు ఆ బరువులు ఎత్తుతున్నప్పుడు కానీ, దించుతున్నప్పుడు కానీ, ఆ బరువులు ఎత్తుకొని వెళ్తున్నప్పుడు కానీ వాళ్ళకు ప్రమాదం జరుగుతుంది, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, వాళ్ళకి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. అట్లాగే లేబర్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి సంక్షేమ బోర్డు అనేది లేదు. హమాలీలకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి అనేది కూడా ఇంకో డిమాండ్గా కూడా మేము ఈ సమ్మె సందర్భంగా లేవనెత్తుతున్నాము. వీటితో పాటు చిరు వ్యాపారస్తులు చాలా ఫుట్పాత్లు, సీజనల్ వ్యాపారస్తులు ఉన్నారు, డైలీ వైజ్ వ్యాపారస్తులు ఉన్నారు. అట్లాంటి సీజనల్ వ్యాపారంలో పనిచేసుకునే వాళ్ళకి, అట్లాగే డైలీ వైజ్గా చేసుకొని ఫుట్పాత్ల మీద వారు చిన్న చిన్న వ్యాపారాలు, ఉద్యోగాలు లేక ఎక్కడ పనులు దొరకక వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళకి మెట్రో వాళ్ళ వేధింపులు ఎక్కువైపోయినాయి, లా అండ్ ఆర్డర్ వాళ్ళ వేధింపులు, ట్రాఫిక్ వాళ్ళ వేధింపులు, వాళ్ళపైన చాలన్లు వేయడము, అద్దెలు తీసుకోవడము, మెట్రో స్టేషన్ల కింద వాళ్ళకి స్టాల్ కట్టించి ప్రభుత్వము ఆ మెట్రో అనే పేరుతోని ఈరోజు వాళ్ళు తన అద్దెలు తీసుకుంటున్నారు. ఒక్కొక్క చిరు వ్యాపారస్తుని దగ్గర మినిమం 5,000 నుంచి 7,000, 8,000, 9,000 అట్లా అద్దెలు వసూలు చేయడమే కాకుండా వాళ్ళు కనుక వ్యాపారం జరగక రోడ్ల మీద తిరుగుతూ అమ్ముతున్నప్పుడు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఫోటోలు తీయడం, చాలన్లు వేయడం, ఫైన్లు వేయడం, ఇట్లాంటి వాళ్ళు సంపాదించడం తక్కువ, ఈ ప్రభుత్వానికి ఫైన్లు కట్టడమే ఎక్కువ అయిపోయింది అనేది కూడా చిరు వ్యాపారస్తులకు కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళకి ఎక్కడో ఒక చోట వాళ్ళకి ఉపాధి మంచి కల్పించే ప్లేస్ అనేది ఒక ఏరియా అనేది చూపించి వాళ్ళకు మార్కెట్ అనేది ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. మెట్రో పిల్లర్లు ఉన్నాయి, మెట్రో ఆ పిల్లల కింద వాళ్ళకి స్టాల్ ఏర్పాటు చేసి ప్రభుత్వమే ఎలాంటి అద్దెలు లేకుండా, ఎలాంటి కిరాయిలు లేకుండా ఆ చిరు వ్యాపారస్తులకి స్టాల్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఉపాధి కల్పించుకోనికి అక్కడ అమ్ముకోవడానికి వీలు ఏర్పాటు చేయాలనేది కూడా ఒకటి చిరు వ్యాపారస్తుల సమస్యల మీద కూడా సమ్మెను ఈ డిమాండ్ లేవనెత్తబోతున్నాం. అట్లాగే ట్రాన్స్పోర్ట్, ఈరోజు ఆటో కార్మికులు ఉన్నారు, చాలా రంగాలు రవాణా రంగంలో పనిచేస్తున్న ఆ ట్రాలీ ఆటో కానీ, ప్యాసింజర్ ఆటో కానీ, డీసీఎం కానీ, గూడ్స్ కానీ ఇట్లాంటి రవాణా రంగంలో పనిచేస్తున్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో చాలా వరకు లైసెన్సులు రెన్యువల్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్న కార్మికులకి ప్రభుత్వం వాళ్ళ పైన పెద్ద ఎత్తున ఫైన్లు అనేది వేస్తున్నది. ఆ లైసెన్సులు రెన్యువల్ చేసుకోవాలని వెళ్ళినప్పుడు ఆ ప్రభుత్వం అన్ని లెక్కలతో కట్టుకుంటూ వాళ్ళ పైన ఆ ఫైన్ పర్సంటేజ్ అనేది విపరీతంగా వేయడం వల్ల వాళ్ళు రెన్యువల్ చేసుకోలేని పరిస్థితి. ఈరోజు ఆర్టీసీ ఫ్రీ అయిపోయిన తర్వాత ఆటో కార్మికులకు చాలా సమస్యలు అనేది విపరీతంగా పెరిగిపోయినాయి.
ఆర్టీసీ ఫ్రీ అయిన తర్వాత వాళ్ళకి రోజువారీ ఉపాధి అనేది తగ్గిపోయింది. సిగ్నల్ జంపు వేధింపులు ఎక్కువైపోయినాయి, ట్రాఫిక్ పోలీసుల వేధింపులు ఎక్కువైనాయి, లా అండ్ ఆర్డర్ వాళ్ళ వేధింపులు ఎక్కువైనాయి. వాళ్ళ పైన ఫోటో ఛాలెంజ్లు కానీ, అట్లాగే డ్రెస్ ఛాలెంజ్లు కానీ, ఇట్లాంటివన్నీ ఫైన్లు వేయడం వల్ల వాళ్ళ పైన ఇబ్బందులు వాళ్ళు కట్టుకోలేక ఇప్పుడు ఫైనాన్స్లో ఆటోలు తీసుకొని చాలామంది ఉన్నారు. ఆ ఫైనాన్స్లో దోపిడీ కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఇచ్చిన ఫైనాన్స్కి వడ్డీ, వడ్డీకి చక్ర వడ్డీలు వసూలు.